అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry main road బొమ్మన రాజకుమార్ పక్క వీధిలో seethamma sanduలో ఉన్న Ramesh textiles and Garmentsకి వచ్చాము. ఈ షాపులో summer special cool cool cotton sarees, నైటీలు, boys and girls night wear, women's night wear, men's daily wear, night wear అదిరిపోయే ఆఫర్స్ అయితే పెట్టారండి. నాలుగు కాటన్ శారీస్ వెయ్యి రూపాయలు మాత్రమే అండి. బొంబాయి జైపూర్ బ్రాండెడ్ త్రీ నైటీలు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఉమెన్స్ నైట్ వేర్ మూడు జతలు వెయ్యి యాభై రూపాయలు మాత్రమే. మెన్స్ టీ shirts మూడు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. బాయ్స్ టీ shirts మూడు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. బాయ్స్ నైట్ వేర్ నాలుగు వెయ్యి రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్లో వస్తాయి. ఈ సమ్మర్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. టెన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్స్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మనది Ramesh textiles and garment seethamma sanduలో shop అండి. ఇవాళ మనం shorts, T shirt, tracks చూద్దాం. మంచి మంచి ఆఫర్స్ పెట్టాను, ఒకసారి చూద్దాం. ఓకేనండి.
ఓకే అండి.
ఇది nighties అండి, మూడు వచ్చి ఆరు యాభై పడతాయి. ఇలా నచ్చింది తీసుకోవచ్చు.
మూడు వచ్చి ఆరు యాభై.
మూడు డిఫరెంట్ ఆఫ్ కలర్స్, ఇలా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ చూడడానికి ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్. ఇదిగోండి,
అవునండి.
two X L, three X L, four X L కూడా ఇదే రేట్, సేమ్ రేట్.
ఓకే అండి.
మూడు వచ్చి ఆరు యాభై.
ఓకే అండి.
సైజ్ రేట్ ఏం లేదు, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు.
Any size.
Only two hundred.
Okay అండి.
Pure cotton, Jaipur cotton nighty. పంతొమ్మిది వందల మూడు ఆరు యాభైలో చూసాం కదా, ఈ మూడు వచ్చి వెయ్యి యాభై.
అవునండి.
మోడల్ నైటీలు ఇవి.
ఆహా! ఓకే అండి.
ఇలా కాలరు వర్క్ నైటీలు గట్టా వస్తాయి.
ఓ
మూడు వచ్చి వెయ్యి యాభై. దీంట్లో కూడా అంత సైజ్ తో పని లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే అండి.
అన్ని మోడల్ గానే ఉంటాయి మీకు. ఇలా ఏదో ఒక మోడల్ కష్టంగా ఉండదు.
అవునండి. మోడల్.
సైజ్ చూసారు, ఇదిగోండి
అవునండి. సైజు కూడా చాలా పెద్ద సైజ్ అండి.
చూసారు కదా, three X L size, same cost, మూడు వచ్చి వెయ్యి యాభై.
three ఎక్స్ఎల్లోనే three XL వచ్చిందండి. ఓకే అండి. ఆహా! ఓకే అండి.
Only three fifty.
Okay అండి.
Four X L వాళ్ళకైనా సరిపోతుంది మీకు.
అవునండి. సరిపోతుందండి.
మన సైజ్ తో పని లేదు, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు.
ఎనీ సైజ్ అండి.
డిజైన్ మీకు చాలా దొరుకుతాయి.
ఓకే అండి.
ఇదిగోండి, ఎన్ని త్రీ ఎక్స్ఎల్ సైజ్ మొత్తం నైటీలు అన్ని త్రీ ఫోర్ ఫైవ్ మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు. సైజ్ తో పని లేదు, అంతా ఒకటే రేట్.
ఎనీ సైజ్ అండి.
ఇదిగోండి సైజ్ చూసారు కదా, ఇదిగోండి
అవునండి. ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోతుందండి ఈ సైజు.
సరిపోతుంది. ఇదిగోండి మీకు దీంట్లో వర్క్ అంటే వర్క్ తీసుకోవచ్చు, డిజైన్ అంటే డిజైన్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. అన్ని ఎంబ్రాయిడింగ్ అంటే ఎంబ్రాయిడింగ్ తీసుకోవచ్చు. ఇదిగోండి నైట్ అంతా ఎంబ్రాయిడింగ్ మోడల్.
తీసుకోవచ్చండి. అవును. అవునండి. నెక్ మోడల్ వచ్చిందండి.
ఇదిగోండి నెక్లో డిజైన్ వచ్చింది చూసారు కదా మీరు.
డిజైన్ వచ్చిందండి.
సేమ్ కాస్ట్ పడుతుంది, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఈ సమ్మర్కి స్పెషల్ ఐటమ్ పెట్టాం, కాటన్ శారీస్.
ఓకే అండి.
నాలుగు వచ్చి వెయ్యి యాభై.
నాలుగు వచ్చి యాభై అండి.
మీకు నచ్చింది నాలుగు తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది ప్యూర్ కాటన్, మీరు ఫోన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు మన దగ్గర, ఇబ్బంది ఏం లేదు.
అవునండి. ఓకే అండి.
మీకు డెలివరీ సిస్టమ్ కూడా ఉంటుంది మన దాంట్లో.
ఆహా!
ఇలా నచ్చింది నాలుగు తీసుకోవచ్చు.
ఓకే అండి. కొరియర్ ఉంటుందండి?
కొరియర్ ఉంటుంది మేడం,
ఇప్పుడు మనం చూసిన ఏదైనా కొరియర్ ఉంటుందండి.
ఏదైనా ఉంటుంది సేమ్.
ఓకే అండి.
మీకు వాట్సాప్ చేస్తే చాలు.
ఓకే అండి.
నాలుగు వచ్చి వెయ్యి యాభై పడతాయండి.
ఓకే అండి. నాలుగు వచ్చి వెయ్యి యాభై అండి.
సమ్మర్ స్పెషల్ ఐటమ్ మన షాప్లోనే.
సమ్మర్ అవునండి.
క్వాలిటీ బాగున్నాయండి.
ఇది ప్యూర్ కాటన్ వస్తాయి.
అవునండి.
టోటల్ కంపెనీలో వచ్చేస్తుంది మీకు ప్యూర్ కాటన్ అని.
అవునండి.
ఇదిగోండి, ఏ తక్కువ చెప్పాను క్వాలిటీ తక్కువ అనుకోవద్దు.
ప్యూర్ కాటన్ వచ్చింది.
నెక్స్ట్ ఐటమ్ ఈ మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి, విత్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే అండి. ఆహా.
ఇది కూడా మన షాప్ లో స్పెషల్ ఐటమ్, విత్ బ్లౌజ్ లో కూడా తక్కువలో ఇస్తున్నాం మనం.
అవునండి.
మూడు వచ్చి వెయ్యి యాభై.
మూడు వచ్చి వెయ్యి యాభై అండి. విత్ బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్ వస్తుందండి.
మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. ఎన్ని విత్ బ్లౌజ్ వస్తాయి టోటల్.
ఓకే అండి.
ఇదిగోండి, చాలా డిజైన్స్ అవుతాయి మీకు చూడటానికి.
ఓకే అండి.
మీరు వాట్సాప్ లో కూడా తెప్పించుకోవచ్చు ఐటమ్, కానీ ఫోటో తెప్పించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి.
ఇన్ని ప్యూర్ కాటన్ వస్తాయి టోటల్.
బాగున్నాయండి.
సీరియస్ కంపెనీ వస్తే మూడు వచ్చి వెయ్యి యాభై With blouse.
వెయ్యి యాభై అండి.
ఈ కాటన్ లో వైట్ శారీస్ అండి. ఈ కాటన్ లో వైట్ శారీస్ మూడు వచ్చి పదిహేను యాభై విత్ బ్లౌజ్.
ఓకే
ఇదిగోండి, అన్ని లేటెస్ట్ ఉంటాయి మీకు.
ఓకే అండి. అవునండి.
బుట్ట బుట్ట శారీ, బుట్ట డిజైన్, జరీ వర్క్ వచ్చింది.
బుట్ట డిజైన్ వచ్చిందండి. అదే జరీ వర్క్ వచ్చిందండి. జరీ వచ్చి ఇలా వస్తుంది.
ఇదిగోండి, మూడు వచ్చి పదిహేను యాభై విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ అండి.
మూడు వచ్చి పదిహేను యాభై అండి. విత్ బ్లౌజ్ వస్తుందండి. ఓకే అండి.
ఇంత లేటెస్ట్ క్యాట్లాగ్, ఇంత విత్ బ్లౌజ్ వస్తుంది టోటల్.
అవునండి. ఓకే అండి.
అంత ఫినిషింగ్ ఐటమ్
ఫుల్ రిచ్ రిచ్ పళ్ళు వచ్చిందండి.
అంతే. ఫైవ్ సిక్స్ కలర్స్ మీకు నచ్చింది తీసుకోవచ్చు. మీనా కాటన్ అండి, మా షాప్ ఫేమస్ ఐటమ్. మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై. మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు, ఎనీ త్రీ. అంతా Catalogue item total,
ఎనీ త్రీ. okay అండి.
క్యాట్లాగ్ డిజైన్. ఒకసారి ఒకసారి సంబంధం ఉండదు.
ఓకే అండి. బాగుందండి. మీనా అంటేనే ఫ్యాన్స్ ఉంటారండి మీనాకి. ఓకే.
అవును, అది ఇంకా డిజైన్ మీకు చాలా దొరుకుతుంది దీంట్లో.
ఆహా, ఓకే అండి.
మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై.
ఓకే.
ఇది మీనాలో ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి మూడు వచ్చి ఇరవై ఐదు యాభై పడతాయి.
అవునండి. ఓకే అండి.
మనం సింగిల్కి వెళ్ళాం అనుకోండి సిఎంఆర్ దాంట్లో ఒక్కోటి వచ్చి పదకొండు యాభై పడుతుంది శారీ వచ్చి.
అవునండి.
మన ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
అవునండి. ఓకే అండి.
ఇది ప్యూర్ కాటన్, ఇది టోటల్ ప్రీమియం క్వాలిటీలు వస్తాయి. మీనాలో హైయెస్ట్ క్వాలిటీ అంటే ఇవే ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి. అవునండి. అవునండి.
ఇవే శారీస్ మీకు లెవెన్ ట్వెల్వ్ హండ్రెడ్ అమ్ముతారు ఐటమ్.
అవునండి.
ఇవి కలెక్షన్ చాలా దొరుకుతుంది మీకు దీంట్లో.
ఓకే అండి.
మలై ఐటమ్ టోటల్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్.
అవునండి. స్మూత్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇంకా మీనా కాటన్ అంటే మంచి బాగుంటుంది.
ఇది పెద్దోళ్ళు నైట్ డ్రెస్. దీంట్లో size S to double X L వస్తాయి మీకు. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్.
ఆహా, ఓకే అండి. ఒకటే రేటు.
మూడు జతలు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఓకే అండి.
మీకు నచ్చింది మూడు జతలు తీసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతాయి మీకు. ఇవి చూసారు కదా, ఇవి చాలా fifty to sixty colours only చూడడానికి ఉంటాయి మన దగ్గర.
అవునండి. చూడడానికే ఉంటుందండి.
మీకు డిజైన్స్ ఇదిగోండి, హెవీ యూజ్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
అవునండి.
ఇదిగో దీనికి అంతా ఉంటుంది మన దగ్గర. నచ్చిన కలర్ ఏదైనా ఫోటో కావాలంటే వాట్సాప్ లో కూడా చేసుకోవచ్చు మీరు.
అవునండి.
మీ ఇంటి దగ్గర డెలివరీ తెచ్చి ఇచ్చేస్తారు మా వాళ్ళు. Only three fifty.
Okay అండి.
దీంట్లో ఫుల్ ప్యాంట్ తీసుకున్న అదే rate.
దీంట్లో ఎల్, XL, double XL అండి.
S M L X L double X L ఒకటే రేటు.
XL త్రీ బై ఫోర్త్ కానీ ఫుల్ కానీ.
ఫుల్ ప్యాంట్ అయినా అదే రేటు, త్రీ ఫోర్త్ అయినా ఇదే రేట్ పడుతుంది.
ఓకే
ఇది కూడా అంతే, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు. మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, టూ వన్ ఫైవ్ జీరో.
ఓకే అండి.
మేము మార్కెట్కి వెళ్తే నైన్ ఫిఫ్టీ థౌసండ్ అబౌవ్ ఉంటుంది ఐటమ్ అన్ని.
అవునండి. అవును, బ్రాండ్ కదండి.
మన only seven hundred branded item వస్తాయి.
అవునండి.
నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. మీరు డిజైన్ రేట్ ఏం లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. లైట్ కలర్, డార్క్ కలర్స్, మీకు లైట్ కంటే లైట్, డార్క్ అంటే డార్క్, మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు ఏదైనా సరే.
అవునండి. ఓకే అండి. మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై.
మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, two one five zero.
Okay అండి.
సైజ్తో పర్లేదు, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు.
ఓకే అండి.
ఈ బెడ్షీట్స్ అండి సిక్స్ బై ఫోర్, మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి. మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది టోటల్.
ఓకే అండి.
ఇది లేటెస్ట్ వస్తాయి, క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి టోటల్ మీకు.
అవునండి.
మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
వెయ్యి యాభై.
మీకు చాలా దొరుకుతాయి దీంట్లో ఓన్లీ చూడడానికి. Fifty to sixty colours designs patterns దొరుకుతాయి మీకు దీంట్లో. మనం ఆరు నాలుగు చూసాం కదా, ఇప్పుడు ఆరు ఆరు చూద్దాం.
అవును.
ఈ ఆరు ఆరు వచ్చి మూడు పదిహేను యాభై.
ఓకే అండి.
ఇది ఆరు ఆరు.
ఓకే అండి.
ఈ ఆరు ఆరులో కూడా అంతే, మీకు నచ్చిన యాభై డిజైన్లు దొరుకుతాయి ఓన్లీ చూడడానికి.
ఆహా, ఓకే అండి.
Bombay
అవునండి.
pure hundred percent cotton design bedsheet వస్తాయి టోటల్. అన్ని సాదా ఏమి ఉండదు, అన్ని లేటెస్ట్ ఉంటాయి మీకు డిజైన్స్ అన్ని.
అవును.
ఇదిగోండి.
అవును. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా బాగున్నాయండి.
అవును, ఇవి సెవెన్ బై ఎయిట్ అండి, కింగ్ సైజ్ బెడ్షీట్స్. ఈ మూడు వచ్చి పద్దెనిమిది యాభై,
ఆ, ఓకే అండి. ఓకే, డిజైన్స్ చాలా బాగున్నాయండి.
కింగ్ సైజ్ ఇదంతా.
ఓకే అండి.
ఇదిగో చూసారు కదా,
అవునండి.
one plus two three pillows వస్తాయి టోటల్ మీకు.
ఆహా, త్రీ వస్తాయండి.
కొన్ని దానికి టూ వస్తాయి, కొన్ని దానికి త్రీ వస్తాయి.
ఓకే అండి.
త్రీ వస్తే త్రీ వస్తారు, టూ అయితే టూ వేస్తారు.
ఆహా, ఓకే అండి. ఇవి ఎలా పడుతున్నాయండి టవల్స్?
ఇది వన్ ఫిఫ్టీ పడతాయి, మూడు వచ్చి నాలుగు యాభై పడతాయి.
మూడు వచ్చి నాలుగు యాభై అండి. ఓకే అండి.
కొంచెం ఇంకా కాస్ట్లీలో కావాలంటే టూ హండ్రెడ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ టవల్స్ అండి.
ఓకే అండి.
అరకి టవల్స్ అయితే రెండు యాభై పడతాయి, టూ ఫిఫ్టీ.
రెండు టూ ఫిఫ్టీ అండి. ఓకే అండి.
ఇది బిగ్ సైజ్, అన్ని లేటెస్ట్ వస్తుంది.
బిగ్ సైజ్ వచ్చింది.
సైజ్ చూసారు కదా మీరు.
అవునండి, బిగ్ సైజ్ వచ్చింది.
టీ shirts మూడు వచ్చి ఆరు యాభై, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. మూడు వచ్చి టూ టూ హండ్రెడ్ పడతాయి. ఇది సైజ్తో పని లేదు, ఎస్ టు ఫోర్ ఎక్స్ఎల్ ఒకటే రేటు. ఇది నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఇలా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ చూడడానికి దొరుకుతాయి మీకు.
ఓకే అండి.
మూడు వచ్చి ఆరు యాభై, ఓన్లీ టూ హండ్రెడ్.
మూడు వచ్చి ఆరు యాభై.
చూసారు కదా కలెక్షన్.
అవునండి. ఈ సమ్మర్ సీజన్కి మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయండి.
అవును, ఇంకా దీంట్లో కలర్స్ కూడా చాలా దొరుకుతాయి మన దగ్గర. ఫిఫ్టీ కలర్స్ వరకు దొరుకుతాయి.
ఓకే అండి.
సైజ్ ఎస్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్, మూడు వచ్చి ఆరు యాభై అంతే.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. ఓకే అండి.
ఇది నెక్స్ట్ ఐటమ్, ఇది బ్రాండెడ్ టీ shirts వస్తాయి. మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఓకే అండి.
అన్ని బాక్స్ పాకెట్లో వస్తుంది, హైలైట్గా ఉంటుంది ఐటమ్. ఇది అన్ని లేటెస్ట్ వస్తాయి. మూడు వచ్చి వెయ్యి యాభై. దీంట్లో మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
మూడు వచ్చి వెయ్యి యాభై.
అలా దీంట్లో కూడా ఉంటాయి థర్టీ కలర్స్ దొరుకుతాయి మీకు, ముప్పై ముప్పై కలర్స్ దొరుకుతాయి చూడడానికి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
ఇది దీంట్లో కూడా ఉంది సైజ్ రేట్ ఏం లేదు, ఎస్ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఒకటే రేటు, మూడు వచ్చి వెయ్యి యాభై.
ఓకే అండి. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
మీకు నచ్చింది తీసుకో, ఏది సాదా ఉండదు.
ఓకే అండి.
ఇది
ఓకే అండి.
మూడు వచ్చి థౌజండ్ ఫిఫ్టీ. చూసారు కదా, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, ఏది సాదా ఉండదు.
ఓకే అండి. బాగున్నాయండి, మోడల్స్ బాగున్నాయి.
ఇవి కాలర్ టీ shirts మూడు వచ్చి వెయ్యి యాభై.
ఓకే అండి.
ఇది నచ్చింది మూడు తీసుకోవచ్చు. సైజ్ కూడా అంతే, ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ ఒకటే రేటు, మూడు వచ్చి వెయ్యి యాభై.
ఓకే అండి.
క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు ఏదో ఒక టీ షర్ట్ కి, ఫుల్ గ్యారంటీ పీస్.
ఓకే అండి, బాగుందండి. అవునండి.
నచ్చింది మూడు తీసుకోవచ్చు, మూడు మూడు మోడల్స్.
ఎయిట్ అయినా వెయ్యి యాభై అండి మూడు.
వెయ్యి యాభై మూడు.
అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి, స్ట్రైప్, చెక్స్, ప్లేన్ ఏదైనా తీసుకోవచ్చు. చూసారు కదా.
అవునండి. ఓకే అండి.
ఓకే, ఇవి బ్రాండెడ్ ఐటమ్ వస్తాయి. మూడు వచ్చి పదిహేను యాభై.
ఓకే అండి.
ఇలా బటన్స్ కట్ట అన్ని స్టైల్ గా వస్తాయి. పాకెట్ వస్తుంది మీకు, స్టైల్ గా ఉంటుంది పీస్ అంతా.
అవునండి.
టోటల్ ఎంబ్రాయిడింగ్ బటన్స్ వస్తాయి పీస్ అంతా. స్ట్రైప్స్ కంటే స్ట్రైప్స్ తీసుకోవచ్చు, ఆ తీసుకోవచ్చు.
ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా బాగుంటాయండి.
అన్ని చాలా స్టైల్ గా ఉంటాయి పీస్.
అవునండి.
మూడు వచ్చి పదిహేను యాభై, ఫిఫ్టీన్ ఫిఫ్టీ త్రీ పీస్. దీంట్లో కూడా సైజ్ అంతే, ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ ఒకటే రేటు.
ఓకే అండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది మన టీ షర్ట్స్.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఇలా నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
బాగుంది. ఇంకా వీటిలో కూడా ప్లెయిన్ అన్నీ ఉంటాయి కదండి.
ప్లెయిన్, చెక్స్, ప్లెయిన్ మూడు దొరుకుతాయి.
ఓకే అండి.
ఓకే, ఇవి షార్ట్స్ అండి.
ఓకే అండి.
మూడు వచ్చి ఆరు యాభై.
ఓకే, మూడు వచ్చి ఆరు యాభై అండి.
దీంట్లో కూడా సైజ్ అంతే, ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ ఒకటే రేటు, సిక్స్ ఫిఫ్టీ.
ఓకే అండి.
ఏమీ కాదు పీస్, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు పీస్ని.
రఫ్ అంటే వాడేసుకోవచ్చండి.
ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి.
దీంట్లో నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా. ఇదిగోండి,
మూడు వచ్చి ఆరు యాభై అండి.
మూడు వచ్చి ఆరు యాభై. ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తాయి మీకు, నచ్చిన మోడల్ తీసుకోవచ్చు.
ఓకే అండి. సైజ్ అండి?
Size M to five X L ఒకటే రేటు.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు. దీంట్లో ఫిఫ్టీ కలర్స్ దొరుకుతాయి మీకు చూడడానికి మాత్రం.
ఓకే అండి.
Fifty to fifty colours. Size M to six X L వరకు ఒకటే రేటు. మూడు వచ్చి ఆరు యాభై షార్ట్స్. ఇది మిల్టన్ కంపెనీ. మిల్టన్లో మీకు ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తాను.
ఆహా, ఓకే అండి.
ఎంఆర్పి మీద
Thirty percent discount అండి.
ఫోర్ హండ్రెడ్ అంటే వన్ ట్వంటీ రూపీస్, అంటే టూ ఎయిటీ రూపీస్ పడుతుంది మిల్టన్ మీకు.
ఓకే అండి.
Only two eighty. Milton brand వస్తుంది మీకు లోగో కూడా.
ఆ, అవునండి.
దీంట్లో కూడా size M to double X L ఉంటాయి. ఎంఆర్పి ఎంతైనా పర్లేదు, ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ ఓపెన్గా ఇచ్చేస్తాను.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ప్యాంట్ అయినా అదే రేటు, షార్ట్ అయినా అదే రేటుకి ఇచ్చేస్తాను.
ఆహా, ఓకే అండి.
ఎంఆర్పి థర్టీ పర్సెంట్. మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
ఆ,
సైజ్తో పర్లేదు.
ఓకే అండి.
ఈ నైట్ ప్యాంట్ వస్తుంది బ్రాండెడ్, మూడు వచ్చి వెయ్యి యాభై. దీంట్లో కూడా సైజ్తో పని లేదు, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు. ఎం టు ఫోర్ ఎక్స్ఎల్ ఒకటే రేట్, మూడు వెయ్యి యాభై.
స్ట్రెచబుల్ బాగుందండి.
క్వాలిటీ హెవీ, రఫ్గా వాడేసుకోవచ్చు, ఏమీ కాదు పీస్కి.
అవునండి. ఓకే అండి.
మీకు అర్థం కదా.
అవునండి.
మూడు వచ్చి వెయ్యి యాభై.
వెయ్యి యాభై.
దీంట్లో నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు మీరు.
ఓకే అండి.
ఇదిగో
Sizes?
size M to double X L, three four X L కూడా దొరుకుతాయి.
Okay అండి. ఆ,
ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
అవునండి. ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఫుల్ హెవీ స్టిచ్, పీస్కి ఏమీ కాదు, ఎంత రఫ్గా వాడేసుకున్నాం.
ఓకే అండి.
ఓకే, అది బ్రాండెడ్ వస్తుంది మీకు మళ్ళీ.
క్వాలిటీ బాగుందండి. బ్రాండెడ్, అవునండి. క్వాలిటీ చాలా బాగుందండి.
అది ఫైవ్ సిక్స్ కలర్స్ మీకు దొరుకుతాయి ఇలాగ.
ఓకే అండి.
సైజ్ పర్లేదు, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఒకటే రేటు, మూడు వచ్చి వెయ్యి యాభై.
వెయ్యి యాభై.
ఇందా మనం వెయ్యి యాభైలో చూసాం కదా, ఇది నెక్స్ట్ ఐటమ్ మూడు వచ్చి పదిహేను యాభై, బ్రాండెడ్ వస్తాయి.
అవునండి. ఆహా, ఓకే అండి. ఓకే అండి.
టోటల్ మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ దీంట్లో కూడా అంతే, సైజుకి రేట్ ఏం లేదు, ఏదైనా తీసుకోవచ్చు.
అవునండి. ఏ సైజ్ అయినా, ఎనీ సైజ్,
మన దగ్గర ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు, ఒకటే రేట్, మూడు వచ్చి పదిహేను యాభై.
ఎనీ సైజ్ ఒకటే రేట్ అండి. ఓకే అండి.
నచ్చింది మూడు తీసుకోవచ్చు ఏదైనా సరే. ఇందాక మిల్టన్లో షార్ట్ చూసాం కదా, ఈ నైట్ ప్యాంట్లు అండి, సేమ్ ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ ఇచ్చేస్తాం.
అవునండి. ఆహా, ఓకే అండి. ఓకే అండి.
ఎంఆర్పి ఫైవ్ నైన్టీ ఉంది, దాంట్లో థర్టీ పర్సెంట్ లెస్ చేసుకోండి, మినిమం ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది నైట్ ప్యాంట్ మీకు.
అవునండి. ఓకే అండి. అవునండి, ఫోర్ ఫిఫ్టీకి వచ్చేది.
బ్రాండెడ్ ప్యాంట్ మళ్ళీ మిల్టన్ కంపెనీ, నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఎనీ సైజ్ అండి.
Any size M to double X L ఒకటే రేటు.
okay అండి. ఓకే అండి.
ఇది బ్రాండెడ్ వస్తుంది మిల్టన్.
అవునండి, మిల్టన్ బ్రాండ్.
మీరు బై స్టోర్కి వెళ్తే ఫైవ్ నైన్టీ అంటే ఫైవ్ నైన్టీ తీసుకుంటారు. దీంట్లో డిస్కౌంట్ థర్టీ పర్సెంట్ ఓపెన్ గా ఎంఆర్పి థర్టీ పర్సెంట్ ఇచ్చేస్తాను మిల్టన్ లో.
అవునండి. ఓకే అండి.
ఇది full hands T shirts మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
okay అండి.
మీకు నచ్చి మూడు తీసుకోవచ్చు. ఎనీ త్రీ అన్ని లేటెస్ట్ ఉంటాయి.
జిప్ వచ్చినాయండి.
అన్ని థౌజండ్ ఫిఫ్టీ మూడు.
మూడు థౌజండ్ ఫిఫ్టీ.
క్వాలిటీ కూడా మీకు డౌట్ రావచ్చు, క్వాలిటీ మీద డౌట్ రాక ఫుల్ హెవీ క్వాలిటీ.
ఏం డౌట్ రావక్కర్లేదండి, అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి.
రైట్.
ఓకే అండి. ఉం.
ఇందాక మనం వెయ్యి యాభైలో చూసాం కదా ఫుల్ హ్యాండ్స్, ఇది దానికంటే హెవీ క్వాలిటీ వస్తే మూడు వచ్చి పదిహేను యాభై పడితే ఎన్ని బ్రాండెడ్ టేస్ట్ వస్తుంది మొత్తం టోటల్ అంతా అంతా బ్రాండెడ్ స్టైల్.
అవునండి. బాగున్నాయండి, ఇవి చాలా బాగున్నాయి.
ఇదిగో చాలా స్టైల్గా ఉంటుంది పీస్.
అవునండి. అవునండి.
మూడు వచ్చి పదిహేను యాభై.
ఓకే అండి.
క్వాలిటీ మీద ఏం డౌట్ పడక్కర్లేదు, ఫుల్ హెవీ రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, ఏమీ కాదు.
క్వాలిటీ బాగున్నాయండి. అవునండి.
మీకు ఎంఆర్పితో పని ఉండదు. ఎంఆర్పి నైన్ హండ్రెడ్ వస్తుంది, మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది.
ఓకే అండి.
మూడు వచ్చి పదిహేను యాభై, ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ దాకా ఇస్తాను డిస్కౌంట్.
ఫార్టీ పర్సెంట్ అవునండి.
అదే మేము మార్కెట్లోకి వెళ్తే nine hundred nine hundred eight ఫిఫ్టీకి అమ్మేస్తారు ఇదే ఐటమ్.
అవునండి.
మార్కెట్ మీకు ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ ఇచ్చేస్తాను డిస్కౌంట్. వీటిలో కూడా అంతే ఫిఫ్టీన్ కలర్స్ ఫిఫ్టీన్ డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఒక్కో డిజైన్కి ఒక్కొక్క కలర్. ఇదిగోండి డిజైన్ మాత్రం కలర్ మారిపోతుంది మీకు.
అవునండి, బాగుంది. ఓకే అండి.
చూసారు కదా,
అవునండి.
బ్లాక్ ప్రింట్, మెరిండా కలర్.
అవునండి. వీటికి చాలా బాగుంటాయండి ఇవి.
అవును, మూడు ఫుల్ హ్యాండ్ సేమ్ ఆఫెన్స్ లో quality T shirts, branded T shirts.
అవునండి.
ఇది మూడు వచ్చి పదిహేను యాభై అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు. మీకు అందరూ డైరెక్ట్గా ఫోర్ ఎక్స్ఎల్ సైజే చూపిస్తున్నాను నేను మీకు.
అవునండి.
నేను మళ్ళీ డౌట్ పడతానని డైరెక్ట్గా మీకు ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ చూపిస్తున్నాను. ఎం టూ ఫోర్ ఎక్స్ఎల్ ఒకటే రేట్, మూడు వచ్చి పదిహేను యాభై, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
ఒకటే రేట్.
మీకు ఫోర్ ఎక్స్ఎల్ ఇదే రేట్ పడుతుంది, ఎం సైజ్ అయినా ఇదే రేట్ పడుతుంది, సేమ్ అన్ని లేటెస్ట్ ఉంటాయి.
ఇదే రేట్ పడుతుందండి. ఓకే అండి.
Pure matty cloth, total matty cloth ఇది అంతా క్యాటలాగ్ డిజైన్స్ మొత్తం.
ఓకే అండి. ఓకే అండి.
చూసారు కదా, ఎం టూ ఫైవ్ ఎక్స్ఎల్ లాగా ఇచ్చాడు కంపెనీ.
అవునండి. అవునండి.
మీకు ఎం టూ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, మన దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ లో దొరికేస్తాయి. వచ్చిన కలర్ తీసుకోవచ్చు ఏదైనా సరే, సైజ్ రేట్ ఏం లేదు మన దగ్గర, సైజ్ ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే అండి.
కలర్స్ మీకు థర్టీన్ టు ఫిఫ్టీన్ కలర్స్ చూడడానికి దొరుకుతాయి. ఇదిగోండి, ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి మొత్తం.
ఓకే అండి.
మీకు చూపించే ప్రతిదీ ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ చూపిస్తాను.
అవునండి.
కలర్ చార్ట్ చాలా హైలైట్గా ఉంటుంది దీన్ని.
అవునండి, బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా.
ఇప్పుడు ఇప్పుడు దాకా చూసింది మన అంతా మెన్స్, ఇప్పుడు పిల్లల్లో చూద్దాం నైట్ వేర్ అని.
అవునండి. ఓకే అండి.
ఇవి నైట్ డ్రెస్సెస్ పిల్లలకి.
ఓకే అండి.
మీకు వన్ ఇయర్ నుంచి అబౌవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే రేట్ ఉంటాయి, సైజుకి రేటే ఉండదు.
ఆహా, ఓకే అండి. ఆ,
మూడు జతలు వచ్చి వెయ్యి యాభై పడతాయి, మూడు వెయ్యి యాభై.
మూడు వెయ్యి యాభై ఎనీ సైజ్ అండి.
ఇదిగోండి, మీకు నచ్చిన మూడు తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఒక్కొక్కటి ఒక మోడల్ ఉంటాయి, నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
Any three. Full pant కాబట్టి ఫుల్ ప్యాంట్, త్రీ ఫోర్త్ కాబట్టి త్రీ ఫోర్త్, త్రీ ఫోర్త్ కో రేటు ఫుల్ ప్యాంట్ కో రేటు ఏమి ఉండదు.
ఆహా, ఓకే అండి.
మీకు నచ్చి మూడు తీసుకోవచ్చు ఏదైనా సరే, సైజ్తో పని లేదు.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
వన్ ఇయర్ అబ్బాయికి ఇదే రేట్ పడుతుంది, ఇంట్లో ఫిఫ్టీన్ ఇయర్స్ అబ్బాయి తీసుకున్నా అదే రేట్ పడుతుంది.
ఓకే అండి.
ఓకేనండి, చూసారు కదా ఐటమ్.
ఫుల్ ప్యాంట్ అంతే అండి, త్రీ బై ఫోర్త్ అంతే అండి.
త్రీ ఫోర్త్ అయినా అదే, ఫుల్ ప్యాంట్ అయినా అదే సేమ్ ఇలాగే మీకు త్రీ ఫోర్త్ కూడా దొరికేస్తాయి.
ఓకే అండి. ఫుల్ ప్యాంట్. ఆహా, ఓకే అండి.
కాస్ట్ అంతా ఒకటే, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే కాస్ట్.
ఓకే అండి.
మీకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా రండి షాపింగ్ చేయడానికి.
అవునండి.
ఇందాక మనం మూడు వెయ్యి యాభై చూసాం కదా, ఇది ఇంకో క్వాలిటీ.
అవునండి.
ఇది నాలుగు వస్తాయి వెయ్యి యాభైకి, Only two fifty.
ఓకే అండి. Only two ఫిఫ్టీలో అండి. సెట్ వచ్చేస్తుందండి.
మొత్తం సెట్.
ఓకే అండి.
దీంట్లో కూడా అంటే వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే రేటు.
ఓకే అండి.
నాలుగు జతలు వచ్చి వెయ్యి యాభై పడతాయి, నాలుగు జతలు ఫోర్ పేర్స్, పేరు వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే అండి. ఓకే అండి. టూ ఫిఫ్టీ అండి.
దీంట్లో కూడా అంతే, మీకు నచ్చింది తీసేసుకోవచ్చు.
సెట్ సెట్కి డిజైన్ కూడా మారిందండి.
మారుతుంది, మీకు నచ్చింది తీసుకోవచ్చు. నాలుగు జతలు
ఓకే అండి.
ఒక్కొక్కటి అన్ని క్యాటలాగ్ ఐటమ్స్, సాదా ఐటమ్స్ ఏమీ ఉండవు.
అవునండి.
మీకు అంతా క్యాటలాగ్ ఐటమ్ ఇస్తాను నేను. రేట్ తక్కువ చెప్పాను, క్వాలిటీ తక్కువ అనుకోవద్దు, అంత హెవీ క్వాలిటీ మీకు.
హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ బాగుందండి, రేటు కూడా తక్కువ అండి.
రైట్. ఇది కాటన్ shirts, మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఓకే.
డిఫరెంట్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి మీకు దీంట్లో.
ఎనీ సైజ్ అండి?
Any size one to ten ఒకటే రేట్.
ఓకే అండి.
ఇంచుమించు వన్ ఇయర్స్ వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అబ్బాయికి ఒకటే రేట్ పడుతుంది.
ఓకే అండి.
మూడు వచ్చి వెయ్యి యాభై. అలా దీంట్లో ఫిఫ్టీ కలర్స్ పైనే దొరుకుతాయి మీకు చూడడానికి మన దగ్గర.
ఆహా, ఫిఫ్టీ కలర్స్.
రెడీ స్టాక్ ఉంటుంది మన దగ్గర.
ఓకే అండి.
ఇది చిన్నపిల్లల టీ షర్ట్లు అండి.
ఓకే అండి.
మూడు వచ్చి నాలుగు యాభై పడతాయి, నాలుగు యాభై.
మూడు వచ్చి నాలుగు యాభై అండి.
దీంట్లో మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
ఓకే అండి. ఓన్లీ టీ షర్ట్స్ అండి.
ఇలా చాలా కలర్స్ దొరుకుతాయి మీకు. ఇవి కూడా అంతే, సైజుకి రేట్ ఏం లేదు, వన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే రేటు,
మూడు వచ్చి నాలుగు యాభై రూపాయలు.
నాలుగు యాభై పడుతుంది. మీకు నచ్చిన నాలుగు కలర్స్ ఏదైనా ఎంచుకోవచ్చు. Only one fifty. అన్ని బ్రాండెడ్ టీ షర్ట్స్ వస్తాయి మీకు,
ఇప్పుడు ముందు షార్ట్స్ చూపించారు కాబట్టి వాటి మీదకి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. డైలీ యూస్ కూడా బాగానే ఉంటాయి. ట్యూషన్స్ కట్ట వేసుకెళ్ళడం కూడా హైలైట్గా ఉంటాయి ఇవి.
అవునండి, బాగుంటాయి.
ఇదిగోండి, అన్ని స్టైల్గానే ఉంటాయి. ప్లెయిన్ కంటే ప్లెయిన్, డిజైన్ కంటే డిజైన్, డిజైన్ కో రేటు ప్లెయిన్ కో రేట్ ఏమి ఉండదు.
అవునండి, అన్నీ ఒకటే రేట్.
నచ్చింది మూడు ఏదైనా తీసుకోవచ్చు, నాలుగు యాభై పడుతుంది.
ఓకే.
ఈ మూడు వచ్చి ఆరు యాభై పడతాయి. Only two hundred. Two hundred అన్ని మీకు లేటెస్ట్ టీ షర్ట్స్ ఉంటాయి ఇలాగ.
ఓకే అండి.
దీంట్లో కూడా అంతే, సైజ్తో పని లేదు. వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే రేటు. అన్ని లేటెస్ట్ ఉంటాయి, సాదే ఉండవు.
ఓకే అండి, బాగున్నాయండి.
Only two hundred T shirt.
వీటిలో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
అన్ని క్యాటలాగ్ డిజైన్స్ మొత్తం, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, టైప్ కటింగ్స్ అన్నీ ఉంటాయి.
అవునండి, స్టైల్గా ఉందండి. అవునండి, అవును, కటింగ్ అంతా స్టైల్గా వచ్చిందండి.
చూసారా, కటింగ్ అంతా స్టైల్ వస్తుంది పీస్. మూడు వచ్చి ఆరు యాభై పడతాయి. ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే టీ షర్ట్.
ఓకే అండి.
దీంట్లో కూడా సైజ్తో పర్లేదు, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు.
సైజ్ సైజ్ ఎనీ సైజ్ అండి? ఎనీ సైజ్ అండి?
Any size, any size. మీకు కాలర్లో కంటే కాలర్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
జస్ట్ మీకు ఫ్యాబ్రిక్ చూడండి, హెవీ క్వాలిటీ, ఎలాగైనా వాడేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ బాగుంది. అవునండి,
ఏమీ కాదు, రెండు వందలకి ఏమీ కాదు. బయటకు వెళ్తే డమ్మీ టీ షర్ట్లు వస్తాయి.
అవునండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి.
నేను మీకు క్వాలిటీ ఇస్తాను. ఇదే టూ హండ్రెడ్లో ఫ్యాబ్రిక్ చూసారు కదా మీరు.
ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇలా ఫీల్ పట్టుకున్నా కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇదిగోండి కలర్స్ చూడండి,
ఓకే అండి. డిజైన్స్ బాగున్నాయండి. కలర్స్ ఉన్నాయండి.
డిజైన్స్ కలర్ మాత్రం డిజైన్ మారిపోతుంది మీకు.
కలర్స్ తగ్గట్టు డిజైన్స్ బాగున్నాయండి.
సైజ్ తో పర్లేదు, సైజ్ ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే అండి.
నైన్టీ సైజ్ వరకు ఒకటే రేటు. అంటే ఇంచుమించు ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి దాకా సరిపోతుంది మీకు ఇది.
ఆహా, ఓకే అండి.
ఆ అబ్బాయి కన్నా టూ హండ్రెడ్ పడుతుంది, వన్ ఇయర్ అబ్బాయి కన్నా టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్ పడుతుంది.
ఇది గర్ల్స్ ఐటమ్ మూడు జతలు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఆహా, ఓకే అండి.
దీంట్లో మీకు నచ్చిన నాలుగైదు కంపెనీ బ్రాండ్స్ దొరుకుతాయి మీకు. మిల్టన్ కావాలంటే మిల్టన్, అన్ని కంపెనీలు దొరుకుతాయి. మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి మీకు.
మూడు వచ్చి వెయ్యి యాభై అండి.
అన్ని స్టైల్గానే ఉంటాయి పీసెస్ మీకు.
ఎనీ సైజ్ అండి?
ఎనీ సైజ్ నచ్చింది మూడు తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు వచ్చి వెయ్యి యాభై.
వీటిలో కూడా ఫుల్ త్రీ బై ఫోర్త్ వస్తాయండి?
ఒకటే రేట్ అండి. ఫుల్ అయినా అదే రేటు, త్రీ ఫోర్త్ అయినా అదే, మీరు షార్ట్ కావాలంటే షార్ట్ తీసుకుని అదే రేటు, సేమ్ రేట్ పడుతుంది.
ఆహా.
మీకు ఇంచుమించు టూ ఇయర్స్ పాప నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పాప వరకు ఒకటే రేటు.
ఓకే అండి.
దీంట్లో సైజ్ రేట్ ఏం లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. సైజ్ తో పని లేదు మనకి.
ఓకే అండి.
తక్కువ ఉంది స్టాక్, మన లిమిటెడ్ స్టాక్ ఉంది.
అవునండి.
మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా.
అంత త్వరగా ఈ సమ్మర్కి స్పెషల్ అండి ఇవి.
స్పెషల్ ఇలా మీకు నచ్చింది తీసుకోవచ్చు. చాలా డిజైన్స్ దొరుకుతాయి మీకు.
ఓకే అండి.
ఫిఫ్టీ టు ఫిఫ్టీ కలర్స్ చూడడానికి ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఫుల్ ప్యాంట్ అయినా అదే రేట్ పడుతుంది, త్రీ ఫోర్త్ అయినా రేట్. నేను చెప్పాను కదా, మూడు వచ్చి వెయ్యి యాభై.
అదే రేట్ పడుతుంది. ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.